నమస్తే, నేను Priya. Welcome to V S three six nine news. ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారి దేవస్థానంలో నెల తిరగక ముందే వరుసగా దొంగతనాలు. పాతాళగంగా డార్మెట్లో మూడు సెల్ ఫోన్లు దొంగతనం చేసిన దుండగులు. అది మరొక ముందే పాతాళగంగా తెలుగు వెంకటయ్య ఇంట్లో కమ్మలు, మ్యాటీలు, ఐఫోన్, నగదు డబ్బులు. అది మరొక ముందే సిద్ధరామప్ప కాంప్లెక్స్ షాప్లో నెంబర్ పన్నెండులో రామరాజు బట్టల దుకాణంలో లక్షన్నర నగదు రూపాయలు, అందులో సీసీ కెమెరాలు మొదలగు వస్తువులు దొంగిలించడం జరిగింది. శ్రీశైల దేవస్థానంలో బొట్టు పెట్టే బొట్టుబాబులు వందల సంఖ్యలో చేరారు. పగలంతా బొట్లు పెట్టడం, రాత్రివేళ కాంప్లెక్స్లో పడుకోవడం, సెల్ ఫోన్లో మాట్లాడడం జరుగుతుందని కొంతమంది చెప్పడం జరిగింది. ఈ బొట్టు పెట్టే బొట్ల బాబులు బొట్లు పెట్టుకోవడం, ఫుల్లుగా తాగడం, యాత్రికులు ఎవరైనా డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళను తిట్టడం చాలా అరచకాలు చేస్తున్నారని దేవస్థానం అధికారులు, పోలీసులు అధికారులు గమనించి ఎటువంటి వారిని శ్రీశైలం దేవస్థానంలో లేకుండా చేయగలరని దేవస్థానం కొట్ల యజమానులు కోరుతున్నారు. బొట్లు పెట్టాలంటే దేవస్థానంలో పూజారులు ఉన్నారు. కాకపోతే ఈ బొట్టు బాబులు ఊరు మొత్తాన చిన్నపిల్లలు ప్రతి ఒక్కరూ బొట్లు పెట్టడం, యాత్రికుల వద్ద డబ్బులు వసూలు చేయడం, అలాగే గుడి ముందర చిన్నపిల్లలకు గాంధీ వేషం వేసి చిన్నపిల్లలతో వ్యాపారంలాగా డబ్బులు గుంజుతున్నారు. యాత్రికుల వద్ద చిన్నపిల్లలతో ఇలా చేయించే వారికి కఠినమైన చర్యలు విధించాలి అని కొంతమంది భక్తులు చెప్పడం జరిగింది. పాత బాటిల్ చేరుకునే వాళ్ళు అక్కడక్కడ ఇళ్లలో సర్వులు, చెంబులు సంచులలో వేసుకుపోతున్నారని లోకల్ యజమానులు చెప్పారు. అలాగే సిద్ధరామప్ప కాంప్లెక్స్ కు చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మించి రెండు గేట్లు వేయిస్తే చాలా బాగుంటుంది అని కొంతమంది V S three six nine T V news కు యజమానులు, కొట్ల యజమానులు తెలియజేయడం జరిగింది.
బట్టలు గిట్టలు దేదల్లా మొత్తం మళ్ళీ దిగినాడు. గీకి పడదేంగి లోపల దిగుతా వాళ్ళు దిగినాడు చూడన్న ఇట ఇమ్ములకు అది దా డబ్బులు ఇటు.
సైడ్ కనపడ్డే వచ్చిండు.
ఎంత పోయినాయమ్మ మొత్తం?
ఒక అరతులం కమ్మలు, అరతులం మాటిలు పోయినాయనా.
ఉం.
ఐఫోన్ ఒకటి పోయింది బీరోలా, అంతేనా?
ఉం.
పోయి చూసినారు కదమ్మా ఇదల్లా అని అంటే అవత్త నేను చూడలేననే.
పగిలిపోయినట్టు అన్ని దాన్ని పగలగొట్టి. ఉం.
నా దగ్గర కొడుతుంది చెప్తా అమ్మలకి.
బీరువా తాళాలు పెట్టినారా లేకపోతే?
లే తాళాలు తీసి కమ్మలు, అరతులం మాటీలు, ఒక ఐఫోన్ పోయింది సార్.
మాటలేనా?
అరతులం కమ్మలు, అరతులం మాటీలు, ఒక ఐఫోన్ పోయింది.
పని చేస్తుంటే మనం కూడా ఉంటాం ఆడ. ఈ గోడ మేరకు నేను మరి గోడ మారకుండా నీకు సౌండ్.
ఓం నమ శివాయ. శ్రీశైల దేవస్థానంలోని శ్రీ సిద్ధరామప్ప షాపింగ్ కాంప్లెక్స్ సముదాయ మార్కెట్ షాప్ యజమానులందరము ఈరోజు తెలియజేయడం ఏమనగా, ఈరోజు మన సిద్ధరామప్ప షాపింగ్ కాంప్లెక్స్ నందు షాప్ నెంబర్ పన్నెండు నందు నిన్న రాత్రి అనగా ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాడు రాత్రి బట్టల షాప్ దుకాణం నందు దొంగతనం జరిగింది. ఈ యొక్క దొంగతనంలో దాదాపుగా లక్ష నుంచి లక్ష యాభై యాభై వేల రూపాయలు నగదు, అలాగే సెక్యూరిటీగానే పెట్టుకున్నటువంటి సీసీ కెమెరాల హార్డ్ డిస్క్ దొంగతనం జరిగినది.
నాది సిద్ధరామప్ప షాపింగ్ కాంప్లెక్స్ లో షాప్ నంబర్ పన్నెండు. నేను గత ఆరు సంవత్సరాల నుంచి ఈ కాంప్లెక్స్ లో బట్టల వ్యాపారం చేస్తున్నాను. నిన్న రాత్రి ఆరు ఒకటి ఇరవై నాలుగు నిన్న రాత్రి నా షాప్లో దొంగతనం జరిగింది. నేను షాప్లో ఆల్రెడీ సీసీ కెమెరాలు మరియు హార్డ్ డిస్క్ హార్డ్ డిస్క్ పెట్టుకొని ఉన్నాను. సీసీ కెమెరాలు వర్క్ జరుగుతు చేస్తున్నాయి. కానీ ఆ సీసీ కెమెరాల డివిఆర్ ప్లస్ షాప్లో one lakh four thousand rupees cash, తర్వాత వచ్చేసి షాప్లో కొన్ని ఐటమ్స్ దొంగతనం చేసుకొని వాళ్ళు వెళ్ళిపోయినారు. దానికి సంబంధించిన కంప్లైంట్ పొద్దున మన పోలీస్ స్టేషన్లో చెప్పడం జరిగింది. మేము కూడా గతంలో ఈఓ గారికి కూడా చెప్పాం, సార్ ఇట మా షాపులకు సెక్యూరిటీ లేదు సార్, మీరు సెక్యూరిటీ ఏర్పాటు చేయండి అని చెప్పాము. వాళ్ళు చేస్తామని చెప్పారు కానీ ఇప్పుడు దాకా చేయలేదు. దానివలన నిన్న నా షాప్ వాళ్ళు ఇట్లా చేయకూడదు చూపిస్తారు.
అందరూ పంపిస్తున్నారు. బాగా తెలిసిన
సరే,
శ్రీశైల దేవస్థానంలో బొట్టు పెట్టే బొట్టు బాబులు వందల సంఖ్యలో చేరారు. పగలంతా బొట్లు పెట్టడం, రాత్రివేళ కాంప్లెక్స్ లో పడుకోవడం, సెల్ ఫోన్ లో మాట్లాడడం జరుగుతుందని కొంతమంది చెప్పడం జరిగింది. ఈ బొట్టు పెట్టే బొట్ల బాబులు బొట్లు పెట్టుకోవడం, ఫుల్లుగా తాగడం, యాత్రికులు ఎవరైనా డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళను తిట్టడం చాలా అరాచకాలు చేస్తున్నారని దేవస్థానం అధికారులు, పోలీసులు అధికారులు గమనించి ఎటువంటి వారిని శ్రీశైలం దేవస్థానంలో లేకుండా చేయగలరని దేవస్థానం కొట్ల యజమానులు కోరుతున్నారు.
ఏం చేస్తున్నారు ఇక్కడ మీరు? ఏం చేస్తున్నారు?
బొట్లు పెట్టాలంటే దేవస్థానంలో పూజారులు ఉన్నారు. కాకపోతే ఈ బొట్టు బాబులు ఊరు మొత్తాన చిన్నపిల్లలు ప్రతి ఒక్కరూ బొట్లు పెట్టడం, యాత్రికుల వద్ద డబ్బులు వసూలు చేయడం, అలాగే గుడి ముందర చిన్నపిల్లలకు గాంధీ వేషం వేసి చిన్నపిల్లలతో వ్యాపారంలాగా డబ్బులు గుంజుతున్నారు.
ఏం చేస్తున్నారు స్వామి?
యాత్రికుల వద్ద చిన్నపిల్లలతో ఇలా చేయించే వారికి కఠినమైన చర్యలు విధించాలి అని కొంతమంది భక్తులు చెప్పడం జరిగింది. పాత బాటిళ్లు చేరుకునే వాళ్ళు అక్కడక్కడ ఇళ్లలో సర్వులు, చెంబులు సంచులలో వేసుకుపోతున్నారని లోకల్ యజమానులు చెప్పారు.
ఏం
అలాగే
ఏమ్మా రోడ్డు మీదే క్యాంప్ వేసినారు, ఏం చేసినారు? రోడ్డే బ్లాక్ చేసి పారేసినారు ఒకటేసారి. ఇంకా లే ఈయన ఏమన్నా ఇల్లులు గిల్లులు వేస్తారా రోడ్డు మీద యాత్రికుల కాడ? చిన్నపిల్లలను బడికి పంపించేది పోయి చిన్నపిల్లలతో మీరు వ్యాపారం చేస్తున్నారు అంటే మిమ్మల్ని దేవస్థానం వాళ్ళు ఏమనడం లేదా? అట్టపెట్టెలు తీస్తున్నావు అంటే నిన్ను దేవస్థానం వాళ్ళు ఏమంటలేరా? మీ పిల్లలు కాదేది, నువ్వు చుట్టూ ఎండి పెట్టుకున్నావు పిల్లలను, పిల్లలను బడికి పంపించకుండా పిల్లలతో వ్యాపారం చేస్తున్నావు. ఇంకెవరి పిల్లలు వాళ్ళు రోడ్డు మీద మళ్ళా కనపడినారంటే ఉంటుంది చూడు. ఏం చేస్తున్నావు? ఉండు, సమాధానం చెప్పు. ఏం చేస్తున్నావు? సమాధానం చెప్పు. ఏం చేస్తున్నావు? ఎవరు నీది? ఎవరు?
మాది ఆత్మీయత.
ఏం చేస్తున్నావు?
నేనా నేనేం చేసడం లేదు, ఏం చేసడం లేదు.
ఏం చేస్తున్నావు? కొన్ని నిలబడు, కాళ్ళకు చెప్పులు వేసుకొని బొట్లు పెట్టుకుంటా నువ్వు.
ఎట్లా అంటే ఇప్పుడు ఇంటికి పోతున్నా, ఇంటికి పోతున్నా.
ఇంటికి పోయేటప్పుడు డబ్బా మూసి పారి సంచిలో పెట్టుకో. ఇంటికి పోతున్నాని దావన పోయేటోళ్ళకల్లా బొట్లు పెట్టుకుంటా నువ్వు చెంప నువ్వు అడుక్కో, చెప్పులు వేసుకొని అడుక్కో.
ఏం లేదయ్యా, సరేలే, ఇడిచిపెడతానులే, బాధ లేదు నీకు, పడొద్దు.
మళ్ళా ఒక హిందూ దేవాలయం నుండి నువ్వు ఏదో నేను బోధన చేసినా అది చేసినా ఇది చేసినా అని కాళ్ళకు చెప్పులు వేసుకొని పెడుతున్నావు నువ్వు.
తెలుసు నాకు కూడా, నాకు కూడా తెలుసయ్యా. లేదయ్యా, అట్లాంటి దురుద్దేశము ఆహా లేదా, అట్లాంటి అహంకారం లేదు నా కాడైతే, అహంకారం
మళ్ళా మళ్ళా ఏదో నువ్వు అంతా కవిత్వం మలుతున్నావు. కవిత్వం మలుతుంటే ఇప్పుడు నీ ఇంట్లో నువ్వు దేవునికి బొట్టు పెడేటప్పుడు చెప్పులు వేసుకొని బొట్టు పెట్టవు కదా.
లేదయ్యా. తిరుగులా.
నీ పేరు ఏం పేరు? ఇంతవరకు చెప్పులు వేసుకొని బొట్టు పెడుతున్నావు మంచి పోతుంటే గౌదా ఏదో పౌలతో తంత చూడటిని పట్టుకొని ఎదవా చెప్పులు ఇరిసేసి బొట్టు పెట్టమంటే చెప్పులు వేసుకొని బొట్టు పెట్టాడు.
ఒక్కరు బొట్లు పెట్టడం, యాత్రికుల వద్ద డబ్బులు వసూలు చేయడం, అలాగే గుడి ముందర చిన్నపిల్లలకు గాంధీ వేషం వేసి చిన్నపిల్లలతో వ్యాపారంలాగా డబ్బులు గుంజుతున్నారు. యాత్రికుల వద్ద చిన్నపిల్లలతో ఇలా చేయించే వారికి కఠినమైన చర్యలు విధించాలి అని కొంతమంది భక్తులు చెప్పడం జరిగింది.
మీ అమ్మ పేరు ఏం పేరు?
రంగమ్మ.
మంగమ్మ. మీ నాయన పేరు?
మా నాన్న లేడు,
మీ నాన్న లేడా?
చనిపోయింది.
నీ పేరేం పేరు?
నా పేరు పద్మ.
ఫాతిమా.
పద్మ.
పద్మ. మీ తమ్ముడా చెల్లెలా?
మా తమ్ముడు
తమ్ముడు. ఏం పేరు?
దుర్గా ప్రసాద్. దుర్గా ప్రసాద్.
జోగా
దుర్గా ప్రసాద్.
దుర్గాప్రసాద్.
నాకు మా పెద్దక్క పేరు మరియమ్మ.
ఏ ఊరు మీది?
ఈ ఊరే.
ఈ ఊరు కాదులే, ఏ ఊరు?
ఈ ఊరే.
ఇప్పుడు మీ అమ్మ సాకలేకుందా మీ ఇద్దరిని? మళ్ళా సాకలేనప్పుడు ఏమైనా హాస్పిటల్ ఇచ్చొచ్చు కదా. మీ తమ్ముని వయసు ఎంత? మీ తమ్ముని వయసు ఎంత? పొద్దు ఊగులు అట్ట ఎండల కూకబెట్టి ఉత్తపైన ఏసాలేసి ఉత్తపైన అట్ట కూకబెట్టి వాళ్ళు యాత్రికులు ఇచ్చిన డబ్బులతోని మీ అమ్మ బతుకుందా, లేకుంటే మిమ్మల్ని బతికే లేకుందా? చిన్న పిల్లలను అట్ట కూకబెట్టడానికి మీ అమ్మకు తెలియదా? వామెను కూకమను, ఒక గంట సేపు ఎండలో వామెను కూకమను, నువ్వు చెప్పలేవా కూకమని? ఎంత వయసు ఉంటే రెండేళ్ళు ఉంటాయా మీ తమ్మునికి? మళ్ళా రెండేళ్ళ వయస్సున్న ఆ పిల్లోడిని కూకబెట్టి వ్యాపారం చేస్తుంది మీ అమ్మ. ఓసారి పిలుచు మీ అమ్మ ఏడుందో. ఎండకు ఒక గంట కూకమను, మిమ్మల్ని కూకబెట్టింది కదా చిన్న పిల్లోడు.
ఏనా ఏ వంద
రెండు సంవత్సరాల చిన్న పిల్లోనితో వ్యాపారం చేపిస్తుంది మీ అమ్మ. పిలుచు మీ అమ్మని పిలుచు. భయపడేదేముంది?
ఎవరమ్మా ఆమె? ఆ బాబు ఎవరు?
మా అమ్మాయి వాళ్ళ బాబండి.
పిలిచి ఇడికి రమ్మని, వాళ్ళు రావాలి ఇడికి.
వాళ్ళు లేరండి, చింతపండు సరుకుపోయారు.
ఆ?
చింతపండు సరుకుపోయారు, డబ్బాలు ఎరుకున్నారు, చింతపండు పోయారు.
ఏ ఏ ఊరమ్మ మీది?
నాకు తెలియదు అక్క, మా పిల్లలు తీసుకొచ్చారంటే.
నీకు తెలియకపోతే ఈడ వదిలిపెట్టి ఎట్లా పోయినారు?
అయ్యారు ఇంకా ఈ పిల్ల అంటే ఇంకో పిల్ల ఉంది, పిల్లగాడి పెద్ద పిల్ల.
కనకూడదమ్మా, కనకూడదు పిల్లలను, కనకూడదు పిల్లలను అట్లా ఉన్నప్పుడు బువ్వ తినాలి మళ్ళీ అంత పిల్లల
ఓ ఆగు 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 ఆగు.
ఇగో
కూర్చోబెట్టా నువ్వు.
ఈమె ఏం కావాలి నీకు?
వాళ్ళ అమ్మని
నువ్వు వాళ్ళ అమ్మవి. ఆ పిల్లోడు ఏం కావాలి?
అది అసలు ఎన్నిసార్లు చెప్పినా మాకు తెలుసు.
మనవడు మనవడు
తమ్ముడు. తమ్ముడు అని చెప్తున్నాడా? అక్కయ్య చెప్తుంది తమ్ముడని.
అయ్యగారు నా మా భర్త చచ్చిపోయాడు, మా ఆయన చచ్చిపోయేటప్పుడు ఈ పిల్ల లాస్ట్ ఆ పిల్లగాడు నాకు
కొంచెం తెలివి ఉన్న పిల్లలకే చెప్పాలి. మేము నూరు సార్లు అరిచింటాం మీరు కూర్చొని మేము.
తమ్ముడు మా తమ్ముడు అని చెప్తుంది. చిన్న రెండు సంవత్సరాల
బిడ్డ కొడుకు అయ్యగారు.
సరే మీ బిడ్డ ఆడున్నా?
పిల్లోడు ఎండగాడ.
నాకు
చింతపంట లింగాలు గట్ట సరుకుపోయారు గారు, డబ్బాలు ఎరగడండి.
లింగాలు గట్ట సరుక్కుపోతే ఆ పిల్లుని ఈడ వదిలేసిపోతే ఏమన్నా అయితే ఏంటి బాధ్యత?
ఈ అమ్మాయి దానికి పెద్ద పిల్ల ఉంది ఎత్తుకొని డబ్బులు వచ్చింది.
చిన్న పిల్లలతో వ్యాపారాలు చేసుకుంటూ నట్ట నడి రోడ్ల మీద పెట్టి తెలియని వయస్సు సున్నం కొట్టినారు ఆ పిల్లోనికి.
సరే అమ్మా, నేను ఒక మాట చెప్తా అయినమ్మా. చూడండి ఆడ కూర్చోబెట్టిర్రు. ఓమ్మా
అది ఎంత హీట్ అది
సరేనా ఈసారి అట్లా చేయను అయ్యగారు,
చెప్పేది నుమ్మా, ఓమ్మా నేను చెప్పేది నువ్వు ఫస్ట్.
మాట్లాడి ఎంతాడా
నేనేం అనలేదు.
ఈ ఎండలో నువ్వు నిలబడతావు, పది నిమిషాలు నిలబడితేనే ఎండ కొడుతుందని పక్కా పోతావు. వాడిని ఇక్కడ కూర్చోబెట్టిపోయినారు. ఏమన్నా జరిగితే ఎవరు పరిస్థితి ఎవరు?
నాకు తెలియదు అయ్యగారు. ఇప్పుడు నేను కొత్త అటు నుంచి సరిపెడుకుంటూ అతను ఈ పిల్లలు వస్తుంటే ఈ పిల్లలు వస్తుంది.
సరే ఏదో మన టైం బాగలేక జరగడానికి వాడికి జరిగింది అనుకో, ఇక్కడ కూర్చోబెట్టినప్పుడు బాధ్యులు ఎవరు?
నువ్వే అయ్యగారు
వాడేమన్నా నాకు అవుతుందని చెప్పగలిగే నోరుందా?
పది రెండోసారి సేమ్ అయ్యగారు.
చేసేది కాదు. తెల్లగా తెల్లగా సున్నం కొట్టినారు, అది ఎంత హీటు సున్నము ఎండ పొద్దున. రెండు సంవత్సరాల పిల్లోని అలా కూకబెట్టి.
పెద్ద పిల్ల ఉంది, ఆ పిల్లడు కూర్చోబెట్టి ఆ పిల్ల డబ్బులు పోయినంట. నాకు తెలియదు అసలు.
ఈ లైన్ లో ఇంకోసారి గాంధీ వేషం వేసుకొని ఎవరైనా కూర్చున్నారా? పిల్లలు ఉండరు మీకు, మీరు ఉండరు. ముందే చెప్తున్నా, మీ అమ్మాయికైనా ఎవరికైనా చెప్పు.
తీసుకుపోయి అనాథాశ్రమంలో వదిలేసారులే వాళ్ళు. అక్కడ ఎట్లా బతుకుతారు ఊకే.
లేదమ్మా,
మీరు సాకలేరు చేయలేరు.
సన్న పిల్లోడు నడసలేని పిల్లోనితో వ్యాపారం చేపిస్తున్నావు నువ్వు. ముందు
ఆ పిల్లని ఎందుకు పంపించినావు అసలు? ఈ పిల్లగాడికి ఎందుకు
వా వా వాళ్ళ అమ్మ ఎవరో ముందు వాళ్ళ అమ్మని రమ్మను
వీళ్ళు లేరు అయ్యగారు, లింగాలు కట్టు సరుకు.
రమ్మను అంతవరకు మాకనే ఉంటాడు పిల్లోడు, రమ్మను. సన్న పిల్లోనికి పౌడర్ కొట్టి ఎంత నీట్గా పెట్టేది పోయి సున్నం కొట్టి బజార్లో కుక్క పెడతారా అంటే ఏమన్నా దెంకొచ్చిన ఆ పిల్లోని కన్నారా మీరు?
అసలు నాకు తెలియదు అయ్యగారు.
కన్నలేదా? పౌడర్ కొట్టి సబ్బుతో స్నానం చేయించే పిల్లలను ఏమి తెలియని వయస్సు పిల్లోని ఆడ కూకబెట్టి నువ్వు వ్యాపారం చేస్తారా? పిల్లలతో వ్యాపారం చేస్తారా మీరు?
ఊకే చేతకాలంటే సుబ్బారమ్మ ఎడనా అనాథ
అమ్మా మాకు తెలీదు, ఆ పిల్ల చేసుకొచ్చిందని చదువుతుంటా నన్ను అంటారు.
అట్లా వినదమ్మా. రోడ్డు మీద పిల్లలకి ఏదైనా అయితే ఎవరమ్మా?
పిల్లలతో వ్యాపారం చేపిస్తారా?
అదే అదే అదే
ఏ బుడ్డదానా, ఈయన పేరు దుర్గా ప్రసాదా?
దుర్గా ప్రసాద్
దుర్గా ప్రసాద్ నీ నీకు ఏమైతాడు వీడు?
వాళ్ళ అక్క కొడుకు అండి,
వామెనేమో మా తమ్ముడు అని చెప్పింది, నువ్వేమో మా నువ్వు
తమ్ముడు కాదండి, నా బిడ్డ కొడుకు అండి. ఇద్దరు ఆడపిల్లలు, ఒక్కడు మౌసలు కాడు.
అని పిల్లలతో వ్యాపారం చేపించుకుంటూ మీరు బతున్నారు. ఆ పిల్లోడు ఆ పిల్లోడు మాకానే ఉండని, వాళ్ళ అమ్మ వచ్చే వరకు మాకానే ఉండని
మాకు తెలియనా తెలియదండి, మేము కాగితాలు పోయినాం. ఎడిచొచ్చిందమ్మా మరియమ్మ.
మాకానే ఉండని. చిన్న పిల్లలతో వ్యాపారాలు చేపిస్తారా ఎండకు?
చుట్టుకున్నారు
ఇంత జరిగి
వస్తారమ్మా వస్తారు, చిన్న పిల్లలని చేపిస్తే ఎవరైనా వస్తారు, చుట్టుకోవడం ఏముంది.
ఇంటికాడ సావండి అన్న, ఎందుకు వచ్చారమ్మా మీరు?
కాదన్నా, ఇంత జరిగినా ఎవరు పట్టించుకోరు కదన్నా ఈడ ప్రతి
ఇగో ఇంకా ఇరుస్తా, ఈరోజు బులెటిన్ ఇరుస్తా.
కాదు, ఇంత జరుగుతున్నా, ఇంత మంది ఇంత పబ్లిక్ జరుగుతున్నా ఎవరైనా పట్టించుకుంటారా?
కాదమ్మా, ఇంటికాడ చచ్చింది రోజు మీరు తెచ్చితే మేము తినలేకపోతున్నామా?
ఈడ
పిల్లలు వస్తారు, మంది వస్తారు, అందరూ వస్తారు. చిన్న పిల్లలను రోడ్డు మీద కుక్క పెడితే అందరూ వస్తారు.
ఇంతమంది అధికారులు శ్రీశైలంలో తిరుగుతుంటారు, ఎవరన్నా పట్టించుకుంటారా?
అసలు ఆ పిల్ల అడిపోయిందమ్మా. అసలు మిమ్మల్ని
మళ్ళీ ఎవరన్నా పట్టించుకుంటున్నారా? ఎవరంటే వాళ్ళ జీతాలు అవి ఇవి వాళ్ళ వాళ్ళకయింది.
ఉందా మనల్ని గోళ?
ఆ పాపని తీసుకున్నా సతీబాబన్నా, మీ అమ్మాయిని రమ్మనమ్మా, వచ్చిన తర్వాత ఇస్తాను.
తీసుకుపోతా పిల్లోని అమ్మ, పిల్ల పిల్లోనిచ్చి మీ అమ్మ. ఎస్ఐకి ఫోన్ చేస్తా ఇప్పుడు, ఎస్ఐ వస్తాడు.
పెడతాను తెలీదు అయ్య గారు. ఇంక రెండోసారి
పాలకుండకపోతే నువ్వు యాడికి పోయినావు?
నేను డబ్బాలు ఎరుకుంటానికి పోయినాయి గారు.
అప్పుడు పాలకు లేడా?
అన్నం పెడితే తిని ఉంటాడు అయ్య గారు.
అన్నం తినిపిస్తాం, పాలు కూడా తాపుదాం, ఇబ్బంది ఏం లేదు.
చిన్న పిల్లలను చదివించే వయసులో ఎక్కడ చూడు ఇతరాంగ చదువులుంటే చదివించే వయసులో వాళ్ళకు సున్నం కొట్టి అడక అడక పెడతారా?
రమ్మను, మీ పాపని రమ్మను. రాని వచ్చిన తర్వాత
అయ్యగారు రెండోసారి కూర్చోబెట్టాలి
ఒక్క గంట మీరు ఊకండి ఎండలో. చిన్న పిల్లోడు ఏమి తెలియని పిల్లోని ఎండలో కూకబెట్టి డబ్బులతో వ్యాపారం చేసుకుంటూ పిల్లలు పిల్లలను మీరు బతికేయాలన్నా మిమ్మల్ని వాళ్ళు బతికేయాలన్నా?
మీ నుంచి నా సాగు కూడా అసలు మిమ్మల్ని ఇంటికాడ ఉండకుండా ఎందుకు వచ్చారమ్మే?
మో నువ్వు నటించకలేమ్మా, మాకు తెలుసు.
అయ్యో శివ తండ్రి, మేము వచ్చి మేము నాశనం అయిపోతున్నా.
కానీ ఇళ్ళ కాడ పెట్టారని
నాకు తెలీదా? నేను డబ్బాలకు వచ్చాను.
మీరు పిల్లలను కూర్చోబెట్టరా? సరే ఆ బాబుని అంటే వదిలే, వాళ్ళని కూర్చోబెట్టరా ఎవరిని?
మా అసలు మా పిల్లల్ని ఎవరు కూర్చోబెట్టను? ఈ పిల్లని ఎవరు కూర్చోబెడతారాయా? ఈ పిల్ల నాకు ఆడపిల్ల. లాస్ట్ ఈ పిల్ల ఎట్టు కూర్చోబెడతాను?
సరేలే, వాళ్ళ అమ్మని రమ్మను, వాళ్ళ అమ్మని వస్తే అంతవరకు మాకానే ఉంటాడు. వస్తావా?
లంచిది అది. అవును,
రోడ్డు మీద కూకబెట్టి ఆ పిల్లోనికి ఎండ తగిలితే కూడా ఎండకు లేచిపోయే శక్తి లేదు.
ఎందుకు నాకు
పౌడర్ కొట్టి స్నానం చేయించి పిల్లలను చేయించే వయసులో సున్నం కొట్టి రోడ్ల మీద కూక పెడుతున్నావు నువ్వు. ఎంత తల్లివో నువ్వు. ఏం
అయ్యగారు, నా కొడుకు అదయ్య గారు.
కొడుకు కానీ మళ్ళీ వాళ్ళ అమ్మని రమ్మను.
వాళ్ళ అమ్మలు చుండి మరి సరుకు పోయారు.
సున్నిపెంట సరుకు పోయినారు, పిల్లలను రోడ్ల మీద ఎండకు వారేసిపోతావు నువ్వు.
తెలియదు అయ్యగారు, నేను డబ్బాలకు వచ్చాను.
ఈసారి కనపడేమంటే నీ గుడిసెలు గిరిసెలు ఏమన్నా మొత్తం దేవస్థానం వాళ్ళతో గుడిసెలు కూడా బీకిప్పించేస్తాం. ఇది చెప్తున్నా చూడు.
మేము ఎటుపోయిందమ్మా మరీ
చిన్న పిల్లోని చిన్న పిల్లోని ఇక్కడ వారేసి ఎండకు నీళ్లు లే ఏమి లే. ఆటో వాళ్ళు నీళ్లు ఆపుతున్నారు, ఆటో వాళ్ళు.
కుతికండి పోతే ఏం చేయాలి కేకు?
నీళ్ళ డబ్బా ఉంది
సన్న పిల్ల కుతికండి పోతే
మళ్ళీ ఇప్పుడు ఎస్ఐ సార్ కాడికి తోలకపోతలేవా నువ్వు?
మళ్ళీ తొలగబాల పోవాల్సిందే కదమ్మా.
మళ్ళీ పండి ఎస్ఐ సార్ కాడికి పా, తోలకబ్బా, ఆమె తోలకబ్బా.
ఎస్ఐ కాడికి వామ్మా, ఎస్ఐ కాడికి రామ్మా.
సన్న పిల్ల రెండు సమ్మత సమ్మతన్నర పిల్లను.
ఎండ పొద్దున వేసిపోతే ఎట్లమ్మా? రామట్రా.
నువ్వమ్మా నువ్వు బడికి పోవా? వాళ్ళే నిన్ను సాకుతున్నారా?
కాగితాలు ఏరుకునే కానీ.
కాగితాలు ఏరుకో, నువ్వు ఏరుకో. పిల్లలను ఎండకు పెట్టేది ఈడ మళ్ళీ ఒక వ్యాపారం పెట్టినారు. చేతునా స్టేషన్కి ఫోను, మళ్ళా సాగు. నువ్వు సాగలేవా? పుట్టించుకునే పిల్లలతో పిల్లలు అడుగుతుంటే నువ్వు వాళ్ళని సాగుతున్నావు. సిగ్గులా కొంచెం అన్నా చిన్న పిల్లలకు అతిరాంగా సున్నం కొట్టి బజార్లో కూకబెట్ట నీకే.
లాంటివి మొదలైనవి అనుమతించబడును. ఉన్న తక్కువ సమయాన్ని భగవంతుడిపైనే నిలపడానికి మరియు భద్రతా కారణాల దృష్ట్యా సెల్ ఫోన్లు.
ఏ ఇక్కడ రారా, యా ఊరు మీది? ఏ బడికి పోరా మీరు? ఏ నిలబడు.
నీకు ఇప్పుడు చెప్పినా కదమ్మా, నీకు ఇప్పుడు చెప్పలేదా నీకు?
అయ్యగారు వాళ్ళు తీసేసారు అయ్యగారు.
ఉండు కొంచెం కానీ అలా పిల్లలను బజార్లో రోడ్ల మీద నీకు కానీ పిల్లలను ఒకసారి చెప్తే తెలివి ఉండదా నీకు? కొంచెం ఉండు, స్టేషన్కి ఫోన్. నీ పేరేం పేరు? పేరు చెప్పు. నిలబడు, ఏ నిలబడు, ఏ నిలబడు, రాలేనా? ఏం పేరు? యా ఊరు? ఈ ఊరేనా? అంటే బడిగిడికి పోవా నువ్వు? ఏ కరారా, ఏయ్ ఏయ్ ఏం రా నీకు బడిగిడి ఏం లేదా నీకు?
కూడా చేయని వాడు పోతున్నాడు చూసావా?
ఏ ఇక్కడ నీ పేరేం పేర్రా? ఉండు ఉండు, కొంచెం నిలబడు, కొంచెం నిలబడు.
ఏం పర్వాలేదు, తీయండి, ఏం పర్వాలేదు.
నువ్వు రెండోసారి కనపడాలి మన కళ్ళకు, తాగి చెప్తాను నీకు. ఏ ఊరు నీది? నిలబడు. ఏ ఊరు నీది?
महाराष्ट्र.
మహారాష్ట్ర అయితే మహారాష్ట్రలో చెప్పులు వేసుకుని బొట్లు పెడతారా?
नहीं, बुट्टू उतर दो, चप उतर दो, जिधर लगा।
ఏ ఊరు నీది? నీది ఏ ఊరు?
నేను బొట్టు పెడతాను, పేపర్కి ఇద్దాం.
ఏ ఊరు?
ఈ ఊరే.
ఇప్పుడు వాళ్ళు చెప్పులు ఇరుచుకొని భక్తులు బొద్దులు
వాళ్ళు చెప్పులు కాదండి విషయం, నేను వస్తున్నాను పెట్టాను, ఈ ఊరే, పేపర్కి ఇవ్వండి, పోలీస్ స్టేషన్ బస్.
ఏ పని చేయాలన్నా హిందూ దేవా పిల్లలను మళ్ళీ తోలుకొచ్చిన నువ్వు. చిన్న చిన్న పిల్లలు, ఏమి తెలియని పిల్లలు, రెండు సంవత్సరాల పిల్లలను కుక్కబెట్టి నువ్వు అంతా.
అయ్యి నా అయ్యి నాలుగోసారి అమ్ముకుంటా ఉంటాం అన్న ఖర్చులు కొట్టి.
ఆ మా నువ్వు దాకు పిల్లలను పుట్టించుకున్నాక ఇంటికాడ పెట్టి పిల్లలను బజార్లో కుక్క పెడతావా నువ్వు?
మేము
బజార్లో కుక్క పెడతావా నువ్వు పిల్లలను?
ఏం చేస్తాం అన్న, మేము కాగితాలు ఏరుకుంటాం బస్ స్టాండ్ కింద కాగితాలు.
మళ్ళీ అక్కడనే ఏరుకో నువ్వు, ఏరుకొని సాగు పిల్లలను.
అవి నాలుగోసారి అమ్ముతాం
ఈసారి అయినా కనపడతానికే చెప్తున్నావు, స్టేషన్కి ఎత్తి చూడు. ఏ
కాగితాలు, నాలుగోసారి అమ్ముకుంటా ఉంటాం.
బాబు నీది ఏ ఊరు? కొంచెం ఉండు, నిలబడు. ఏ ఊరు నీది?
నాది రాజమండ్రి బాబాయ్, రాజమండ్రి అండి.
ఏం చేస్తున్నావు నువ్వు?
నేను బొట్లు పెడుతున్నాను బాబాయ్. అయితే జోడు జోడు బొట్టు తీసేసి పెడతాను.